పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని HCV నిర్వహిస్తున్న మన ఆలయం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం కార్తీక మాస ప్రాముఖ్యత గురించి ఆధ్యాత్మిక ప్రవచనకర్త శ్రీ నోరి కోదండరాం ప్రేక్షకులకు వివరించారు. కార్తీక మాసంలోని ఏకాదశి పర్వదినం గురించి, దీపారాధన విశిష్టత గురించి తదితర అంశాల గురించి ఆయన సవివరంగా వివరించారు.
HCV ప్రేక్షకులు నమస్కారం. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని HCV tenali మన ఆలయం కార్యక్రమాన్ని రూపొందించింది. దానిలో భాగంగా కార్తీక మాసంలో వచ్చే పర్వదినాల గురించి, మరికొన్ని ఆధ్యాత్మిక విషయాల గురించి పట్టణానికి చెందినటువంటి ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త శ్రీ నోరి కోదండరాం చేత తెలుసుకుందాం. నమస్కారం అండి. మాసాల్లోకెల్లా అతి పవిత్రమైన మాసంగా కార్తీక మాసాన్ని చెప్తూ ఉంటారు పండితులందరూ కూడా. దాని యొక్క వైశిష్టాన్ని మా ప్రేక్షకులకు అందించవలసిన కోరుతున్నాం.
ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. పద్దెనిమిది పురాణములలో మనం వెతికినట్లయితే కార్తీక మాస వైశిష్ట్యమును నారద మహర్షికి చతుర్ముఖ బ్రహ్మ తెలియచేశారు. నారద మహర్షి ఒకానొక సమయంలో చతుర్ముఖ బ్రహ్మని ప్రశ్నించారు. మాసానాం ప్రవరో మాసః, అన్ని మాసములలో ఉత్తమోత్తమమైనటువంటి మాసము ఏది? మానవులు చేసేటటువంటి ఘోరమైనటువంటి పాపములు, సంచిత పాపములు, ఆగామి పాపములు, ప్రారబ్ధ పాపములు, ఇటువంటి పాపములన్నీ కూడా ఎలా దగ్ధమయ్యేది అని నారద మహర్షి చతుర్ముఖ బ్రహ్మని అడిగితే బ్రహ్మదేవుడు తెలియచేశారు. నాలుగు వేదములని నిరంతరము పఠించేటటువంటి బ్రహ్మదేవుడు కార్తీక మాస వైశిష్ట్యమును ఇలా తెలియచేశారు. మాసములన్నిటిలో కూడా కార్తీక మాసము శ్రేష్టమైనది. దేవతలందరిలో కూడా నారాయణుడు ఉత్తమోత్తమమైనటువంటి వాడు. సకల మాసములలో ఉత్తమమైనటువంటి మాసము, అన్ని పుణ్యములలో పరమపుణ్యమైనటువంటి మాసము, పావనములన్నిటిలో కూడా పరమ పావనమైనటువంటిది కార్తీక మాసము. న కార్తీక సమోమాస న కాలహ కార్తీకా సమః. కాలములన్నిటిలో కూడా కార్తీక మాసముతో సమానమైనటువంటి కాలము లేదు. మాసములన్నిటిలో కూడా ద్వాదశానాంతు మాసానాం, పన్నెండు మాసములు ఉన్నాయి. మార్గశిర మాసం పుణ్యమైనది అంటాం, మాఘమాసము పుణ్యమైనది అంటాం, వైశాఖ మాసం పుణ్యమైనది అంటాం. మరి వీటన్నిటిలో కూడా గొప్పది ఏ విధంగా కార్తీక మాసము వీటన్నిటిలో గొప్పదైనది అంటే అప్పుడు బ్రహ్మదేవుడు తెలియచేశారు. ద్వాదశానాంతు మాసానాం మహాఫలప్రోక్త కార్తీక మాస. మహాఫలమును, అత్యంత ఫలమును చేకూర్చేటటువంటిది మార్గశిరము కన్నా, వైశాఖ మాసము కన్నా, మాఘమాసము కన్నా కార్తీక మాసం అని. ఇలాంటి ప్రశ్నే సూర్యభగవానుడి యొక్క శిష్యుడైనటువంటి అనూరవుడు కూడా అనుమానం వచ్చింది. అప్పుడు కూడా సూర్యభగవానుడు తెలియచేశారు, పన్నెండు మాసములలో కార్తీక మాసము శ్రేష్టమైనది అని సూర్యభగవానుడు అనువురవు చతుర్విధ ఫలములను గూర్చి ధర్మము, అర్థము, కామ్యము, మోక్షము అనబడేటటువంటి చతుర్విధ ఫలముల గూర్చి మనమందరం కూడా తప్పించి నోములు, వ్రతాలు, పూజలు, అభిషేకాలు, యజ్ఞయాగాది క్రతువులు, ఆలయ ప్రతిష్టలు ఇలాంటి వైదిక క్రతువులన్నీ చేస్తూ ఉంటామో అవన్నీ కార్తీక మాసమునందు. నా కార్తీక సమం ధర్మం, కార్తీక మాసము మించినటువంటి ధర్మము లేదు. నా కార్తీక అర్ధంయో కార్తీకాత్పరం, అర్థము కావాలన్నా బాగా ధనం కావాలి అన్నా కూడా కార్తీక మాసమే గొప్పదైనటువంటి. మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేరాలి, పుణ్యమైనటువంటి సంతానం, కళ్యాణం అవ్వాలి, సంతానం అవ్వాలి, మోక్షం కావాలి అన్నా అటువంటి కామ్యములను నెరవేర్చేది కార్తీక మాసము. అటువంటి మోక్షమును ప్రసాదించేది కార్తీక మాసం అని తెలియచేసి నా కార్తీక సమం ధర్మం అర్థంయో కార్తీకాత్పరం నా కార్తీక సమం కామ్యం మోక్షదానం కార్తీకాత్. ఇటువంటి ధర్మమును గూర్చి ధర్మరాజు ఈ కార్తీక మాసమును ఆచరించి, అర్థమును గూర్చి ధ్రువుడు ఈ కార్తీక మాసమును ఆచరించి, కామ్యముల కోసం శ్రీకృష్ణ పరమాత్మ ఈ కార్తీక మాసమును ఆచరించి, మోక్షము కొరకు నారద మహర్షి కార్తీక మాసమును ఆచరించారు. కనుక సర్వోత్తమమైనటువంటి మాసం కార్తీక మాసముగా పురాణములన్నీ కూడా వర్ణింపబడినది.
పరమ పవిత్ర కార్తీక మాసంలో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రానికి ఒక ప్రత్యేకత కలదు. ఆ యొక్క ప్రత్యేకత గురించి, శ్రవణ నక్షత్రం యొక్క విశిష్టత గురించి పండితుల ద్వారా మనం తెలుసుకుందాం.
శ్రవణ నక్షత్రము శ్రీమన్ మహావిష్ణువు యొక్క నక్షత్రం. పరమాత్మ శ్రవణ నక్షత్రంలో ఉద్భవించినటువంటి స్వామి అటువంటి నక్షత్రం నాడు శ్రీమన్ మహావిష్ణువుని గనక ఆరాధించినట్లయితే కోటి సోమవారాల యొక్క పుణ్యం మనకి సంప్రాప్తింపబడుతుంది. ఒక సోమవారం నాడు మనం అర్చన చేస్తేనే మహాఫలమైనటువంటి అటువంటిది శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి సోమవారం అత్యంత ఫలప్రదమైనటువంటిది.
కార్తీక మాసంలో అనేక పర్వదినాలు కలవు. ఆ పర్వదినాలలో ప్రధానంగా మనం రెండు పర్వదినాలు చెప్పుకోవచ్చు. ఒకటి ఏకాదశి, రెండవది పౌర్ణిమ. ఆ ఏకాదశి యొక్క విశిష్టత గురించి కూడా కోదండరామ్ గారి మాటల్లో విందాం.
కార్తీక మాస శుద్ధ ఏకాదశి ఈ సమయంలోనే సూర్యుడు తులారాశిలో ఉంటాడు. మనకి నెలకి రెండు ఏకాదశులు వస్తాయి. పన్నెండు మాసములు రెండు ఏకాదశులు చొప్పున సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు. అధిక మాసం వస్తే ఒక రెండు ఏకాదశులు ఎక్కువ, ఇరవై ఆరు ఏకాదశులు సంవత్సరానికి. వీటన్నిటిలో కూడా శుద్ధ ఏకాదశి గొప్పదైనటువంటిది. ఏకాదశి అంటే పదకొండు. అసలు ఈ పదకొండు అనేటటువంటిది ఏమిటి అంటే ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, ఒక మనస్సు. ఐదు ఐదు పది ఒకటి పదకొండు ఏకాదశి. మన యొక్క మనస్సుని పరమాత్ముని యందు నిల్పటమే ఈ ఏకాదశి. శ్రీమన్ మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి ఏకాదశి నాడు మనస్సుతో, జ్ఞానముతో మన యొక్క జ్ఞానేంద్రియములని కర్మేంద్రియములని మన మనస్సుని ఆ మహావిష్ణువు యొక్క పాదముల ఉంచి పరమాత్మని అర్చించినటువంటి భక్తులకి పునరపి జననం పునరపి మరణం, జననము అనేటటువంటి ఈ చక్రము నుంచి తప్పించుకొని మరలా మోక్షప్రాప్తి, వైకుంఠ ప్రాప్తిని సంప్రాప్తింపజేయగలిగినటువంటిది ఏకాదశి. ఈ ఏకాదశి నాడు శ్రీమన్ మహావిష్ణువు అప్పటి వరకు నాలుగు మాసములు శయనించి ఉన్నటువంటి శ్రీమన్ మహావిష్ణువు అలా కళ్ళు తెరుస్తాడు. స్వామి నేత్రములు అలా తెరుచుకొని సమస్త లోకములని సమస్త భక్తులందరినీ చూస్తూ ఉంటారు. స్వామి కళ్ళు తెరిచినప్పుడే కదా ఆ స్వామి యొక్క దివ్యమైనటువంటి దృష్టి మన మీద పని మనం ముందు ఉంటే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు స్వామి అలా కళ్ళు తెరిచే పాన్పు మీద నుంచి లేచేటటువంటి సమయం ముక్కోటి ఏకాదశి. కార్తీక మాసంలో క్షీరసాగరంలో శేష పాన్పుపై ఉన్నటువంటి స్వామి అలా కళ్ళు తెరుస్తుంది. శయన ఏకాదశి నాడు నిద్రించినటువంటి స్వామి నాలుగు మాసముల తరువాత మరలా లేచి దీనిని ప్రబోధిని అని పిలుస్తారు. ప్రబోధిని ఏకాదశి అని పిలుస్తారు. మనందరికీ ఆ సమయంలో నిద్ర, వ్యామోహము, మాయా ఇవన్నీ కూడా అజ్ఞానము చేత ఆవహించి ఉన్నట్లయితే ఆ పరంధాముని దర్శించ పుణ్యప్రదమైనటువంటి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు జ్ఞానేంద్రియములతోనూ కర్మేంద్రియములతోనూ మనస్సుతోనూ వీటన్నిటితో పరమాత్మని ఆరాధన చేసి ఎలా చేయాలి? ఏకాదశి ముందు రోజు ఉన్నటువంటి దశమి సాయంకాలం నాడు ఉపాహారులై నిరాహారులై ఉపాహారం స్వీకరించి నిరాహారులైతే ఇంకా మంచిది. ఏకాదశి మొత్తము నిరాహారంగా ఉండి ఆహారం తీసుకోకుండా కేవలము జలము మాత్రమే, మంచినీళ్ళు ఏదైనా తాగి అలాగా తదుపరి ద్వాదశి వస్తుంది కదా, ఆ ద్వాదశి నాడు ద్వాదశి తిథి ముగిసేలోపు పారణము చేయవాలి, భోజనం చేయాలి. అటువంటి షడ్రసోపేతమైనటువంటి వివిధములైనటువంటి పిండి పదార్థాలన్నీ కూడా వండి పరమాత్మకు నివేదించి ఒక బ్రాహ్మణోత్తముడికి పిలిచి వారికి సదక్షిణ తాంబూలముతో వారికి భోజనము చేసి అప్పుడు అతిథి భోజనం చేసిన తదుపరి ద్వాదశి నాడు యజమాని భోజనం చేయాలి. ఇటువంటి వ్రతముని అంబరీషుడు ఆచరించి శ్రీమన్ మహావిష్ణువుని అర్చించి తరించినటువంటి మహానుభావులలో ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణానిన్ పుణ్యాని మాం పరమ భాగవతాం. ఇలా పరమ భాగవతోత్తములైనటువంటి ప్రహ్లాదాది భాగవతోత్తములలో రుక్మాంగదుడు అనేటటువంటి, మరలా అంబరీషుడు అనేటటువంటి ఆయన, వీరు ఈ కార్తీక ఏకాదశి నాడు శ్రీమన్ మహావిష్ణువుని ఆరాధించి వ్రతంగా ఆరాధన చే నారద పురాణంలో, బ్రహ్మ వైవర్త పురాణంలో, పద్మ పురాణంలో, వామన పురాణంలో వీటి యొక్క దివ్యమైనటువంటి విశేషాలన్నీ కూడా తెలియచేశారు. అదే ఆరోగ్యం సరిలేనటువంటి వారందరూ వారికి తగినటువంటి ఏదో ఫలం తీసుకొని చేయవచ్చు. అది కూడా శక్తి లేనటువంటి వాళ్ళు మనస్సుని, ఇందాక చెప్పాము కదా ఏకాదశి అంటే పదకొండు ఉన్నాయి కదా, పదకొండులో చివరిదైనటువంటి మనస్సుని ఆ నారాయణమూర్తి యొక్క దివ్య పాదపద్మముల దగ్గర ఉంచి మనస్సు హృదయము అనేటటువంటి ఆ కమలాల్ని పరమాత్మ దగ్గర ఉంచి చేసినటువంటి వారికి కూడా లబ్ధి వస్తుంది. తదుపరి ద్వాదశి. ద్వాదశి అంటే పన్నెండు. ఇందాక చెప్పాము కదా ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, పదైని మనస్సు. మరి ద్వాదశి ఏమిటి అంటే బుద్ధి. ఈ బుద్ధి అనేటటువంటిదే ముఖ్యమైనటువంటిది. ఈ బుద్ధి అనేటటువంటిదే విచక్షణా జ్ఞానం తెలియచేసే అటువంటి బుద్ధి ద్వారా పరమాత్మని ద్వాదశి తిథి నాడు దాన్నే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా పిలుస్తారు, దాన్నే చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు, హరిబోధి, ఇవన్నీ కూడా వివిధ నామములతో పిలువబడేటటువంటి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు పరమాత్మకి మన యొక్క ఆహా అలా నివేదన చేసి అతిథికి పెట్టి తదుపరి మనం తిని అలా అంటి వ్రతాన్ని చేసి అంబరీషుడు తరించి శ్రీమన్మహావిష్ణువు యొక్క దివ్య కృపా కటాక్షణములకు పాత్రుడయ్యాడు. స్వామి దగ్గర ఉన్నటువంటి చక్రము అంబరీషుని రక్షించినది. ఆర్తత్రాణ పరాయణుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, అనాథ రక్షకుడు శ్రీమన్ మహావిష్ణువు. మనం మనం కష్టములలో విలవిలలాడుతున్నటువంటి హే నారాయణ స్వామి మమ్మల్ని రక్షించు అనేటటువంటి విధంగా స్వామిని గనక ఆర్తితో పిలిస్తే వెంటనే పరిగెత్తుకొని వచ్చి రక్షించేటటువంటి మహానుభావుడు, సమస్త లోక రక్షైకా రక్షకుడు, విశ్వాతీతుడు, విశ్వపరాయణుడు, విశ్వము మొత్తము వ్యాపించి ఉన్నటువంటి సమస్త లోకములను లోకేశ్వరుడు అయినటువంటి వాడు నారాయణుడు. అటువంటి నారాయణ్ణి ఓం నమో నారాయణాయ అనేటటువంటి ఎనిమిది అక్షరములతో స్వామివారిని స్తుతించి ఈ ఏకాదశి కార్తీక ఏకాదశి నాడు స్తుతించినట్లయితే జన్మరాహిత్యమును పొంది మరలా జన్మ అనేటటువంటిది లేకుండా మనమందరం కూడా ఆ విష్ణు సాన్ని సాయుధ్యాన్ని పొందడానికి కార్తీక శుద్ధ ఏకాదశి పుణ్యప్రదమైనది అని పురాణములు తెలియచేసినాయి.
కార్తీక మాసంలో స్నానానికి, దానానికి ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాధాన్యత కలిగినటువంటిది దీపారాధన. ఆ యొక్క దీపారాధన మహిమలను కూడా, దీపారాధన యొక్క శక్తిని కూడా మనం వారి మాటల్లో తెలుసుకుందాం.
పరమాత్ముడు దీపస్వరూపుడు, దేవుడు అని పిలుస్తూ ఉంటాం కదా. ఈ పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే దీపము నుంచే వచ్చింది. దీపము నుంచే దేవుడు అనేటటువంటి పదం ఉద్భవించింది. దేవహ, దేవతలందరిలో కూడా ఉత్తమోత్తమమైనటువంటి దేవదేవోత్తముడైనటువంటి పరమాత్మ నిరాకారుడు. అటువంటి నిరాకారుడైనటువంటి పరమాత్మను ఆరాధిస్తూ ఉంటాం. ఏ ఏ భక్తుడు ఏ ఏ కోరికలతో పరమాత్మని ఏ రూపంలో ఆరాధన చేస్తే ఆ రూపంలో కనబడేటటువంటి వాడు పరమాత్మని యొక్క తత్వము అని మనకి వేదాంత తత్వము ద్వారా తెలియపడుతూ ఉంటుంది. అటువంటి పరమాత్మ ఈ సర్వాంతర్యామి ప్రకృతి యందు ఉన్నాడు. పృథివీ, ఆపః, తేజో, వాయు, ఆకాశములు అనబడేటటువంటి ఐదు తత్వములతో ప్రకాశించేవాడు పరమాత్మ. ఇందులో మూడవది తేజ. మొదటిది పృథివీ అంటే భూమి, ఆపహ అంటే నీరు, తేజ అంటే అగ్ని, తేజస్సు. అటువంటి తేజోమయమైనటువంటి రూపాన్ని దీపము ద్వారా ఆరాధన చేస్తూ జ్ఞాన అజ్ఞాన కృతం పాపం మనోవాక్కాయ కర్మభి కార్తికే దీపదానేన విలయం యాతి తత్క్షణాత్. పుణ్యప్రదమైనటువంటి దీపము విద్యను, శాస్త్రమును, ఆయుష్ను, స్వర్గమును, సమస్త సంపదలని ఇచ్చేటటువంటిది దీపము. అటువంటి దీపముని ఆరాధన చేసినటువంటి భక్తులు పరబ్రహ్మ స్వరూపను ఆరాధన చేస్తూ ఉన్నాం. అటువంటి పరబ్రహ్మతత్వం దీపం అనేటటువంటిది. ఆ దీపముకు కింద ప్రమిద ఉంటుంది. ఈ ప్రమిదని ఎలా చెయ్యాలి? శాస్త్రం ఏం చెప్పింది అంటే బియ్యపు పిండితో కానీ అలా ప్రమిదని చేసి ఆ ప్రమిదలో శుద్ధమైనటువంటి శుభ్రమైనటువంటి పత్తిని వత్తిగా చేసి అందులో వేసి అందులో వివిధ రకములైనటువంటి గోఘృతం అంటే ఆవు నెయ్యి వేయచ్చు, నువ్వుల నూనె వేయచ్చు, లేదా నారింజ నూనె వేయచ్చు, విప్ప నూనె వేయచ్చు. ఏమీ లేదు అంటే ఆముదం అయినా పర్వాలేదు. ఇది కూడా లేదు స్వామి, ఆ దీపాన్ని దర్శించి నమస్కరించిన పరబ్రహ్మ స్వరూపమునకు చేరుతుంది. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి, నమస్కారములు ఆ కేశవునికి చేరుతాయి కనుక అటువంటి కేశవునికి వెళ్ళి ఈ నమస్కారాలన్నీ వెళతాయి. దీపమును ముందు పెట్టుకొని ఆ దీపములో శ్రీమన్ మహావిష్ణువుని ఆవాహన చేసి షోడశ ఉపచారములు, పదహారు రకములైనటువంటి ఉపచారములు, ఏ విధంగా అయితే ఒక అతిథి మన ఇంటికి వస్తే ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి అంటూ నివేదనం నైవేద్యం సమర్పయామి, ధూపదీప నైవేద్యం సమర్పయామి, నీరాజనం సమర్పయామి అంటూ పదహారు రకములైనటువంటి షోడశ ఉపచారములతో దీపమును ఆరాధన చేసి పసుపు కుంకుమ చక్కగా ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి ముగ్గు వేసి, బియ్యపిండితో ముగ్గు వేసి, పసుపు కుంకుమ వేసి అక్కడ ప్రమిదన ఉంచి ఆ ప్రమిదలో నూనెను వేసి వెత్తిని వెలిగించి మరలా దానికి కుంకుమ పెట్టి అందులో పరబ్రహ్మతత్వాన్ని ఆవాహనం చేసి షోడశ ఉపచారములతో పూజ చేసి దానికి ఆరాధించినటువంటి విధానం ఏ విధానమైతే శాస్త్రోక్తమైనటువంటి వైదిక పద్ధతి, అదే ఒక యజ్ఞముతో సమానమైనటువంటిది. అదే ఒక శతక్రతువులు అనేక రకములైనటువంటి యజ్ఞములతో చేసిన ఫలితం ఆ దీపాన్ని కార్తీక మాసంలో ఆరాధించడం ద్వారా లభ్యమవుతుందని మనకి పురాణముల యందు వేదముల యందు పరమాత్మని ఆరాధన చేసే విధానంగా తెలియచే అటువంటి దీపారాధన చేసి అదే దీపాన్ని దానం చేసి దీపదానం చేసినా పుణ్యం, దీపారాధన చేసినా పుణ్యం, ఆ దీపారాధన చూసి నమస్కారం చేసినా ఏది చెయ్యాలి అంటే అది మీ శక్త్యానుసారము. నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి కదా అని దర్పంగా అన్నీ ప్రదర్శన చేసి అందులో భక్తి లేకపోతే అది పరమాత్మ స్వీకరించడు. స్వామి నా దగ్గర మట్టి ప్రమిదే ఉన్నది, ఇది ఒక్కటే సభక్తికంగా సమర్పిస్తాను అంటే పరమాత్మ నిండుగా తీసు. పరమాత్మకి కావాల్సినటువంటి అనన్యమైనటువంటి భక్తి, నీవే తప్ప ఇతఃపరం వెరగవే మన్నింపవే దీనిన్. స్వామి ఈ లోకములో అనేకమైనటువంటి పాపములు చేశాం, పుడుతూనే కొన్ని పాపాలు మూటగట్టుకొని వచ్చాం. అసలు మానవ జన్మ వచ్చిందంటేనే ఏదో పాపం చేయబట్టే మనకి ఈ జన్మ వచ్చింది. తదుపరి అలాగే ఈ మానవ జన్మ సార్థకత అవ్వాలి. ఈ సరే సార్థకత అవ్వాలి అంటే ఈ విలాసాల్లో తేలియాడుతూ ఉంది. ఈ కలి ప్రభావం చేత, శని ప్రభావం చేత, గ్రహగతులు సరిగ్గా లేకపోవటం చేత మానవుడు కొన్ని పాపకర్మలను ఆచరిస్తూ, అసలే మనకిప్పుడు శనితో కూడుకున్నటువంటి గురువు ఇప్పుడు మనకి రాబోతూ ఉన్నటువంటి కాలం. ఈ కాలములో ఇంకా పాపకర్మలు చేస్తూ, ఈ పాపకర్మలన్నీ సంచితమైనటువంటి పాపములు, అంటే సంచిలో మనం తెచ్చుకునేటటువంటి పాపాలు, ఈ ఈ జన్మలో సంచిలో ఉన్నటువంటి పాపాలు మనం కూడగట్టుకున్నవి మన స్వయంకృతాపరాధముతో. ఆగామి పాపములు, ప్రారబ్ధ పాపములు, మన ప్రారబ్ధం బాగా వచ్చేటటువంటి ప్రారబ్ధ పాపములన్నీ కూడా దగ్ధం చేయగలిగినటువంటిది దీపారాధన.
పుణ్యప్రదమైనటువంటి కార్తీక మాసము. ఈ శార్వరీనామ కార్ మాసమునందు సమస్త భక్తులు కూడా పరంధాముడైనటువంటి పరమాత్మని దీపజ్యోతిగా ఆరాధన చేసి తరించెదముగాక.
పవిత్ర కార్తీక మాసంలో వచ్చేటువంటి పర్వదినాల గురించి, కార్తీక దీపారాధన గురించి మనకి పండితులు కోదండరామ్ గారు సవివరంగా వివరించినందుకు HCV ప్రేక్షకుల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. రేపు మరో కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్కారం.